నన్ను చూచిన వాడంటే ఆ రోజు యేసుప్రభు ఎలా కనబడ్డాడో 6 అడుగుల ఆకారంలో తండ్రి అలా ఉంటాడనా? కాదు. ఇలాంటి భావజాలాన్ని చెప్పాలి అంటే one and only care of address, that is Bible Open Universes India International and Christ Church. Only, only. పిల్లలారా గర్వించండి, అరా గర్వించండి. ఇంత గొప్ప తండ్రిని మీ జీవితాల్లో ఆత్మీయ తండ్రిగా మీరు కలిగినందుకు. ఎందుకంటే ఆ తండ్రి మీకు ఏమి నేర్పించాడు? ఇవ్వండి నాయన, ఇవ్వండి నాయన. ఎవరికేమన్నా నాకు ఇచ్చేయండి ఆయన, నాకు ఇచ్చేయండి అన్నాడా? మీ దశంభాగాలు నాకు ఇచ్చేయండి అన్నాడా ఈ రోజైనా ఆయన? <laughs> ఆయన ఎంత గొప్ప తండ్రి అంటే, నాయన నా పిల్లలు హాస్పిటల్లో జాయిన్ అయ్యారట, నా ఆపరేషన్ ఒక 5 లక్షలు వెంటనే పంపించేస్తారండి. నాయన నా కొడుకు ఆపరేషన్ అంటే నాయన సంతోష్కి ఒక మాట చెప్పారు లేదండి, టక్ మన 13 లక్షలు 3 రోజుల్లో పంపించారండి. 13 లక్షలు 3 రోజుల్లో. ఏమండి అదండి తండ్రి నాకు పంపించండి అనలేదు. నా పిల్లలు ఆపదలో ఉన్నారు నాయన, వాళ్ళకి సాయం చేయండి, వాళ్ళు ఆదుకోండి. నాయన ఇల్లు కట్టుకోలేకపోతున్నాడట, ఆదుకోండి నాయన. నాయన సంఘం కడతాడట, ఆదుకోండి నాయన. తండ్రి పెట్టే గుణం, ఇచ్చే గుణం. ఈరోజు అవసాన కాలంలో ఆ తండ్రికి మీరంతా ఎలా కావాలి? కాళ్ళు, చేతులు, చూపు ఇచ్చి నడిపించే వాళ్ళుగా ఉండాలి. నేను కేవలం బాడీని మాత్రమే నడిపిస్తున్నాను, ఆశయాలను కూడా నడిపిస్తానులేండి, నడిపిస్తున్నాను కూడా. మీరు కూడా ఆయన యొక్క ఆశయాలను నెరవేర్చే డాడీ అని పిలవడం కాదు, ఆశయాలను నెరవేర్చే ట్రూ చిల్డ్రన్ ఆఫ్ జయశాలి కావాలి మీరు. అప్పుడు మీరు true children of heavenly father, true God, ఒక్కడైన నిజమైన తండ్రికి పిల్లలు అవుతారు. అంత గొప్ప తండ్రి గర్భాన్ని పుట్టినందుకు చాలా అతిశయంగా ఉంటుంది. ఎందుకంటే యవ్వన కాలంలో ఆయన మీసాలు తిప్పడానికి మీసాలు తిప్పాను. నా ఫోటో చూడగానే చూపించండి ఆ ఫోటో. మా డాడీలా ఉండాలనుకోవడం తప్పేంటండి? యేసుప్రభు వాళ్ళ నాన్నలాగే ఉండాలనుకున్నాడు, అవునా? యేసుప్రభు ఎలా ఉన్నాడు? డాడీ నీ పోలికలు నన్ను చేయవా, నా పోలిక ఇచ్చానయ్యా నీకు అంటే ఒక కొడుకు డాడీలా కనబడితే సంతోషం. ఎందుకంటే ప్రతి కొడుక్కి డాడీయే హీరో. అది కూడా చూడండి, బా మీసాలు చూడండి ఎలా ఉన్నాయి. యంగ్ ఏజ్, ఈ యంగ్ ఏజ్లో మంచి మీసాలు కదండి. నాకు కూడా స్ఫూర్తి అదేనండి. ఈ పిరికి సన్నాసులు మీసాలు తిరక్క, నువ్వు మీసాలు ఎందుకు తిప్పుతున్నావు, మా డాడీ తిప్పడని తిప్పుతాను రా. వీళ్ళకి ఎలాగ తిరగవు, ఎందుకంటే వీళ్ళది చైనా వాడు మీసాలు, సరిగ్గా మూతి మీద మీసాలు కూడా మొలవు. పోనీ కనీసం మా మీసాలు అతికించుకుని తిప్పండి, తప్పే ఉంది. ఏమండి తిప్పినందుకు వస్తాయి మరలా. <laughs> మీరు అసూయపడినా తిప్పుతూనే ఉంటాను, don't worry. మొత్తానికి తిప్పుతాను, బాగా ముసలైపోయినా తిప్పుతుంటాను నేను. ఆల్రెడీ చెప్పాను, రే మతోన్మాదుల మీద తిప్పాను రా మీసమని. మా డాడీ ఆ రోజు కూడా మతోన్మాదుల మీద తిప్పాడు, గడగడలాడించి హడహడలాడించాడు. ఎలా వణికించాడో మీ అందరికీ తెలియదు కాదు. దెబ్బతో పరార్, నాస్తిక సమాజం పరార్, హేతువాద సంఘ అధ్యక్షులు పరార్, ఏమండి డాక్టర్ వేదవ్యాస్ పరార్, ఏమండి దేదాద్ పరార్. ఆ తర్వాత కూడా శాస్త్రవేత్తలు పిలిస్తే సవాలు చేసి నాసాకి అడ్రస్ చేస్తే పరార్. రాలేదు ఎప్పటివరకు ఎవడను. రాకపోతే ఆడి తప్ప మన తప్ప. ఏమండి సవాలుకి పిలిచినప్పుడు రాకపోతే ఆడిది కదండి తప్పు. ఈ పిచ్చి సన్నాసులు ఏమంటారంటే, వీళ్ళు సవాలు చేస్తారండి ఎవరెవరు అంటే, అవును నువ్వు తీసుకురారా పోనండి, నువ్వు తీసురా. <laughs> వీళ్ళు తీసుకురారేలు చేత కాదు. క్రైస్తవ పక్షాన నిలబడి పోరాడిన సింహంగా లాంటి వాడిని ఏమండి ఆ రోజు 50-30 ఏళ్ల క్రితం క్రీస్తు పక్షాన నిలబడి గట్టిగా కేకలేయడం చేత కాని వీళ్ళు అప్పుడేమన్నా తెలుసు, మనం సవాలు చేయకూడదండి, ప్రార్థన చేయాలి. యెహోవా ఈరే అనే దొంగ వాక్యం చెప్పిన వాళ్ళు వీళ్ళు. యెహోవా ఈరేట ఆయన చూసుకుంటాడండి, ఆడు మాట్లాడితే మాట్లాడిన మనకెందుకు? మరి ఇప్పుడేంటి ఇలా విరుచుకుపడిపోతున్నారు? ఇక్కడ క్రైస్తవుడు పక్కన ఉన్న చిన్న సోదరుడు మాట్లాడినా సేవకుడు మాట్లాడినా ఓ లేచి పడిపోతున్నారు వాడి మీద. ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చేసాయి బాబు ఈ రోషాలు మీకు? కుటుంబంలో ఉన్న వాడి మీద తిరుగుబాటు చేసే ఈ తిరుగుబాటు కాదు, శత్రువు మీద చూపించు నీ మగతనం అంటే ఏంటో, బైబిల్ తాలూకా చావంటే ఏంటో. అది మన తండ్రి దగ్గర నేర్చుకున్నాం మనం. బైబిల్ కోసం గొప్పగా మాట్లాడడం, బైబిల్ ఎంతో గొప్పదో ప్రజల మధ్య నిరూపించడం, అది జయశాలి గారి ద్వారానే సాధ్యం.